అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఉద్యోగార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్షల తేదీలు వచ్చేశాయి. Railway N T P C non technical popular category graduate పోస్టులు పరీక్ష తేదీలు ఆర్ఆర్బి ప్రకటించింది. ఈ పరీక్షలు జూన్ ఐదవ తేదీ నుంచి జూన్ ఇరవై నాలుగవ తేదీ వరకు సిబిటి విధానంలో జరగనున్నాయి. ఈ పరీక్షకు సంబంధించి అడ్మిట్ కార్డులు పరీక్షకు నాలుగు రోజుల ముందు అంటే జూన్ ఒకటిన విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ టైర్ వన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వాళ్ళకి టైర్ టూ పరీక్షలు నిర్వహిస్తారు. అందులోనూ అర్హత సాధించిన వారికి skill test, document verification, medical examination ఉంటుంది. ఆర్ఆర్బి ఎంపికలు సిబిటి ఆధారంగా ఉంటాయి. నియామకం అభ్యర్థులు మెరిట్ ఆధారంగా మాత్రమే జరుగుతుందని గుర్తుంచుకోవాలి. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు వారి ఒరిజినల్ ఆధార్ కార్డ్ లేదా ఈ ధృవీకరించబడిన ఆధార్ ప్రింటౌట్ను తీసుకువెళ్లాల్సి ఉంటుంది.